ఎంపీగా రాహుల్ గాంధీపై అనర్హత వేటు వేయటంపై కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. దేశవ్యాప్తంగా ఆ పార్టీ శ్రేణులు నిరసనలు చేపట్టారు. లోక్సభ సచివాలయం అనర్హత వేటు వేసింది. పరువు నష్టం కేసులో గుజరాత్లోని సూరత్ కోర్టు ఆయనకు 2 ఏళ్ల పాటు జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చిన మరుసటి రోజే లోక్సభ సచివాలయం చర్యలు చేపట్టింది. అనర్హత వేటు వేసింది. 2019 లోక్సభ ఎన్నికల ప్రచారం సందర్భంగా కర్ణాటకలోని కోలార్లో రాహుల్ గాంధీ పర్యటించారు. దొంగలందరికీ మోడీ అనే ఇంటి పేరే ఎందుకు ఉంటోందో అంటూ కామెంట్స్ చేశారు. దీనిపై గుజరాత్ బీజేపీ ఎమ్మెల్యే పూర్ణేష్ మోడీ సూరత్ కోర్టులో పరువు నష్టం దావా వేశారు. పూర్ణేష్ మోడీ వేసిన దావాపై విచారించిన న్యాయస్థానం రాహుల్ గాంధీకి 2 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించింది. రాహుల్ అభ్యర్థనతో వ్యక్తిగత పూచీకత్తుపై న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. ఉన్నత న్యాయస్థానంలో అప్పీల్ చేసుకునేందుకు వీలుగా 30 రోజుల సమయం కూడా ఇచ్చింది. ఏదైనా కేసులో నిందితులు దోషులుగా తేలిన తర్వాత జైలు శిక్ష పడ్డవారికి ప్రజాప్రతినిధిగా కొనసాగే అవకాశం ఉండదు. ప్రజా ప్రాతినిధ్య చట్టంలో చేసిన మార్పులకు అనుగుణంగా లోక్సభ సచివాలయం రాహుల్ గాంధీపై వేటు వేసింది. ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం 2 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ జైలు శిక్ష పడ్డ వ్యక్తి తీర్పు వెలువడ్డ తేదీ నుంచి రాజ్యాంగ పదవుల్లో ఉండటానికి అర్హత కోల్పోతారు. జైలు శిక్షాకాలంతో పాటు మరో 6 ఏళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హులు. ప్రజాప్రతినిధులు దోషిగా తేలిన వెంటనే అనర్హులుగా పరిగణించాలని 2013లో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రైట్, ప్రస్తుతం రాహుల్ అనర్హత విషయంలో కాంగ్రెస్ పోరాటాన్ని ముమ్మరం చేసింది. మూడంచెల్లో పోరాటం చేస్తోంది. దీనికి సంబంధించి పూర్తిస్థాయి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రాజు, కాంగ్రెస్ పార్టీ ఎటువంటి ప్రణాళిక రచించుకుంది? మొత్తానికి ఈరోజు నిరసన తెలియచేశారు, చాలామంది నేతలు కూడా మాట్లాడారు. సో భవిష్యత్తు పోరాటం ఏ విధంగా ఉండబోతోంది?
ఎస్ భోగి, కాంగ్రెస్ ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని, అంటే రాహుల్ గాంధీకి ఎప్పుడైతే ఎంపీగా అనర్హుడిగా అటు లోక్సభ నుంచి నోటిఫికేషన్ వచ్చిందో, సో ఈ విషయాన్ని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్ళాలి. అంటే ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈ అవకాశం మాకు ఖచ్చితంగా మేలు చేస్తుందనే ఆలోచనతోనే అటు కాంగ్రెస్ కనిపిస్తుంది. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా కూడా ఈరోజు సంకల్ప్ సత్యాగ్రహ పేరుతో ప్రత్యేకంగా ఆందోళన చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇందులో దేశ రాజధానిలో మాత్రం రాజ్ఘాట్ వద్ద, అంటే మహాత్ముడి సమాధి వద్ద ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ ఆందోళనలో అటు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ప్రియాంక గాంధీ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రియాంక గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం కొంత సంచలనమని చెప్పుకోవచ్చు. అంటే గాంధీ కుటుంబాన్ని ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారనేది ఒక వంతు అయితే, మరోవైపు దేశం కోసం, దేశంలో ప్రజాస్వామ్యం కోసం, దేశ పరిస్థితుల కోసం ఇప్పటికే గాంధీ కుటుంబం రక్తం దారబోసింది అంటూ ప్రత్యేకంగా ప్రియాంక గాంధీ ప్రస్తావించినటువంటి పరిస్థితిని కూడా చూసాం. మరోపక్క ఇదే అంశం పైన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పిసిసి కార్యాలయ వద్ద కూడా ఈరోజు సంకల్ప్ సత్యాగ్రహ దీక్షను చేపట్టినటువంటి పరిస్థితి కనిపించింది. ప్రధానంగా సూరత్ కోర్టు ఏదైతే రాహుల్కు ఇచ్చినటువంటి ఆర్డర్స్, తనకు 2 ఏళ్ల శిక్షను విధిస్తూ ఇచ్చినటువంటి ఆర్డర్స్ తర్వాత లోక్సభలో తీసుకున్నటువంటి నోటిఫికేషన్ అంటే అంత తొందరగా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? సో ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాము. ఏదైతే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశాల్లో రాహుల్ గాంధీ గనక మాట్లాడి ఉంటే అదానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని మరోసారి ప్రశ్నించే అవకాశం ఉంటుండే. సో అదానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని ప్రశ్నించకుండా ఉండేందుకే రాహుల్ గాంధీని లోక్సభకు దూరం చేశారని చెప్పి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. సో అందులో భాగంగా ఇప్పటికే దేశవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చింది. ఈరోజు సంకల్ప సత్యాగ్రహ దీక్షను చేపడితే ఇకపైన అంటే ప్రతిపక్షాలను అన్నింటినీ కలిపి కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే సుప్రీంకోర్టులో సైతం ఒక పిటిషన్ కూడా వేశారు. ఏదైతే 14 పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, ఇతర కలిసి వస్తున్నటువంటి అన్ని పార్టీలతో కలిపి అటు ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, లేదంటే IT, ఈ దర్యాప్తు సంస్థలను ప్రతిపక్షాలపై పురిగొలుపుతూ ప్రతిపక్షాలను కక్ష తీర్చుకునేందుకే వాటిపైన ఈ దర్యాప్తు సంస్థలను ఉపయోగించుకుంటున్నారటువంటి ఆరోపణ చేయడంతో పాటు దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేసే ముందు తర్వాత ఎటువంటి గైడ్ లైన్స్ ఉండాలనే దాని మీద అంటే ప్రత్యేకంగా ప్రతిపక్ష నేతలకు సంబంధించి సో ఇప్పటి వరకు జరిగినటువంటి కేసులన్నీ కూడా ఈ మధ్య కాలంలో ప్రతిపక్ష నేతలపైనే ఉన్నాయి. సో ఖచ్చితంగా దీనిపైన సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు ఇవ్వాలని చెప్పి అటు ప్రతిపక్ష పార్టీలన్నీ ఒకవైపు కోర్టులో పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మరోవైపు ఏదైతే ప్రజల్లోకి వెళ్ళాలి అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ వ్యవహారాన్ని బీజేపీ ఏ విధంగానైతే ఇప్పటి వరకు అంటే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతుంది, సో ఈ విషయాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది. అంతేకాదు ప్రతిపక్షాలపై జరుగుతున్నటువంటి దాడులు అంటే ఇట జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్రాల్లో ఎవరైతే ప్రతిపక్ష పార్టీలుగా అధికారంలో ఉన్నాయో సో అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను బీజేపీ ప్రభుత్వం వేధిస్తుంది, దీనిపైన కూడా మేము ప్రజల్లోకి వెళ్తామని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది. సో అందులో భాగంగా అన్ని పార్టీలను కలుపుకొని కొంత కార్యాచరణను ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు మరోసారి పార్లమెంట్ సమావేశాలు కూడా ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రేపు మరోసారి పార్లమెంట్ వేదికగా ఆందోళనకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విధంగా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూనే మరోపక్క న్యాయ పోరాటం దిశగా కూడా కాంగ్రెస్ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఎటువంటి చర్యలు తీసుకున్నా సరే అంటే రాహుల్ గాంధీ నిన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మనం చూసాము. తనపై అంటే ఇప్పటి వరకు లోక్సభ నుంచి అనర్హుడిగా వేటు వేశారు, శాశ్వతంగా తనపై అటువంటి నిర్ణయం తీసుకున్నా సరే తన పోరాటం ఆగదు. అంతేకాదు జైలుకు తరలించినా సరే, అంటే జైల్లో పెట్టినా సరే తాను అదానికి సంబంధించినటువంటి వ్యవహారాలే కాదు, దేశ ప్రజల కోసం, దేశ ప్రజాస్వామ్యం కోసం తన పోరాటం కొనసాగుతుందని చెప్పి రాహుల్ గాంధీ సైతం స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా ఎవరైతే ఈ విషయంలో కలిసి వచ్చేటటువంటి పార్టీలు ఉన్నాయో సో పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి కూడా కాంగ్రెస్ ప్లాన్ చేస్తుంది. అందుకోసం అటు ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ ఈ ముగ్గురు కూడా ప్రత్యేక కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు ప్రతిపక్షాలతో వీళ్ళు మాట్లాడుతూనే మరోవైపు లీగల్ టీం కూడా రంగంలోకి దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే 30 రోజుల బెయిల్ టైం ఉన్నప్పటికీ కూడా ఎందుకు లోక్సభలో ఇటువంటి నిర్ణయం తీసుకున్నారనే దాని విషయంతో పాటు ఇతర అంశాలు, అంటే సూరత్ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ పైన పైకోర్టుకు వెళ్ళాలా, లేదంటే లోక్సభ ఇచ్చినటువంటి ఆర్డర్ పైన ఏం చేయాలి, సో ఇటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఇప్పటికే కసరత్తు చేస్తున్నారు. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్తో పాటు ప్రతిపక్షాలు ఎవరైతే కలిసి వస్తున్నటువంటి ప్రతిపక్షాలు ఉన్నాయో అందరినీ ఏకం చేస్తూ ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ కావాలనే కాంగ్రెస్తో పాటు ఇతర పార్టీలపైన కక్షపూరితంగా వ్యవహరిస్తుందనే విషయాన్ని కొంత ఎస్టాబ్లిష్ చేయాలి, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఆలోచన మాత్రం కాంగ్రెస్లో కనిపిస్తుంది. భోగి.